నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఏలూరు జిల్లా చింతలపూడి జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో జాతీయ Lok Adalat నిర్వహించబడినని ఏలూరు జిల్లా చింతలపూడి జూనియర్ సివిల్ జడ్జి మధుబాబు అన్నారు. ఈ అవకాశాన్ని కక్షిదారులకు సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. రాజీ పడదగిన క్రిమినల్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, పోలీస్ కేసులు తదితర కేసులన్నీ రాజీ చేసుకోవచ్చునని, ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కక్షిదారులు Lok Adalat ను ఉపయోగించుకోవాలని చింతలపూడి జడ్జి మధుబాబు కోరారు.
అందరికీ నమస్కారం. రేపు 14 సెప్టెంబర్ 2024 రెండవ శనివారం రోజు మూడవ జాతీయ Lok Adalat నిర్వహించబడుతుంది మన చింతలపూడి కోర్టు ఆవరణంలో. అన్ని సివిల్ కేసులు, రాజీపడదగిన క్రిమినల్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, మనోవర్తి కేసులు, గృహహింస కేసులు, రెవెన్యూ రికవరీ కేసులు, ప్రామిసరీ నోటు దావాలు అన్నీ కూడా రాజీ చేయడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులు, అడ్వకేట్స్, మరి పోలీసు వారు, బ్యాంకు వారు, రెవెన్యూ వారు, మరి అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇందులో భాగంగా మరి 100 కేసుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. నోటీసులు ఇప్పటికే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రీ లిటిగేషన్ సిట్టింగ్స్ అనేవి కూడా జరుగుతున్నాయి. ప్రీ సిట్టింగ్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఈ కేసులు ఐడెంటిఫైడ్ చేసిన కేసుల్లో మరి నోటీస్ ఇవ్వగానే వచ్చి పోలీసు వారు, మరి అడ్వకేట్స్, పార్టీలు వచ్చి ముందుగానే రాజీ చేసుకునేదానికి అవకాశం ఉంది. దీన్ని ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాం. మరి ఇంకా సమయం ఉంది కాబట్టి 14/9/2024న జరగబోయే Lok Adalatలో ఎక్కువ సంఖ్యలో కేసులు రాజీ అవటానికి మీ అందరి సహకారం కోరుతూ దీని గురించి విస్తృతంగా మరి ప్రచారం చేయడం కూడా జరుగుతుంది. ప్రీ సిట్టింగ్స్ ఆన్లైన్లో కూడా జరుగుతున్నాయి, ఆఫ్లైన్లో కూడా జరుగుతున్నాయి. మీరు వచ్చినట్టయితే మీ కేసులు రాజీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రాజీ మార్గమే రాజీ మార్గం అనే నినాదంతో ఈ Lok Adalatలో జరిపించడం జరుగుతుంది. కాబట్టి అందరికీ నా చైర్మన్గా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, రేపు జరగబోయే 14 సెప్టెంబర్ 2024 రెండవ శనివారం జరిగే Lok Adalatని సద్వినియోగం చేసుకుని ఎక్కువ కేసులు రాజీ అయ్యే విధంగా మీరందరూ కూడా ఈ హాజరవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.